తన బిడ్డల్ని పెంచుకునేటప్పుడు పడే వేదన, శ్రమ, త్యాగం వీటన్నిటినీ సవాలుగా తీసుకొని ప్రభు యేసు ప్రభు అనే ఆయన్ని మన ప్రపంచానికి అందించినటువంటి మరియమ్మ తల్లికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటా ఉన్నాను. ఒక్కసారి మనం బిడ్డల కంటాం, రకరకాల రంగాల్లో పంపిస్తాం, కానీ ఒక బిడ్డ ప్రపంచానికే ప్రకం ప్రకంపనాలు సృష్టించడం అనేది అది యేసు ప్రభు ఒక్కరి వల్లే సాధ్యమైందని నేను చెప్పదలుచుకున్నాను. ఎక్కడ పతితులు ఉంటే అక్కడికి వెళ్ళాడు, ఎక్కడ అనారోగ్యంగా ఉంటే అక్కడికి వెళ్ళారు, ఎక్కడ అనాథలు ఉంటే అక్కడికి వెళ్ళారు, ఎక్కడ నీడలేని వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళారు, ఎక్కడ కుష్టు రోగులు అంతకంటే ఘోరమైన వ్యాధులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఎక్కడ వ్యభిచారులు ఉన్నారో అక్కడ కూడా వెళ్ళారు. అంటే ఆయన తాకనటువంటి, ఆయన టచ్ చేయనటువంటి వర్గమే లేని ఒక సమ సమాజ స్థాపన కోసం జీసస్ క్రైస్ట్ పోరాడాడు అనే దానికి అదే పునాదిగా మన సమాజంలో, ఆధునిక సమాజంలో కానీ మానవ సమాజంలో కానీ కొంత సేవ చేశామని ఎవరైతే పేరుగాంచారో వాళ్ళందరికీ జీసస్ క్రైస్ట్ పునాదిగా ఉన్నారని నేను చెప్పదలుచుకున్నాను. అంతే, సింపుల్. అంతకు మించి త్యాగం, త్యాగ జీవితం మనం ఎవరిది చూడలేము, చదవలేము, వినలేము, కనలేము. కాబట్టి ఏంటంటే ఈరోజు ప్రజాసేవ అంటే రెండు రకాలుగా మారింది. ప్రజాసేవ పేరుతో వ్యాపారం చేస్తున్నారు. విజయ్ కుమార్ లాంటి వాళ్ళు, ఈ వేదిక మీద ఉన్న లాంటి వాళ్ళు, మన ఎమ్మెల్యే గారు లాంటి వాళ్ళు సేవని ఒక వ్యసనంగా మార్చుకున్నారు. కాబట్టి ఈరోజు విజయ్ కుమారు సేవను ఒక వ్యసనంగా చేసుకొని కరోనా టైంలో ప్రాణం పోయేటప్పుడు కూడా అమ్మ ఫౌండేషన్ పేరు మీద అందించినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అసలు ఆశాంతం ప్రాణాలొడ్డి చేసినటువంటి ఆ సేవని మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి ఏంటంటే మనం ప్రతి సంవత్సరం, ఇందాక చార్వాక గారు అన్నట్లు ప్రతి సంవత్సరం క్రిస్మస్ చేసుకోవడం కాదు. క్రిస్మస్ అసలు మనం ఎందుకు చేసుకుంటున్నాము, జీసస్ క్రైస్ట్ చరిత్ర ఏంటి, ఆయన ఏం చేశారు, ఆయన ఎలా పుట్టారు, ఎంత దయనీయమైన పరిస్థితుల్లో పుట్టి ఈరోజు ప్రపంచానికే ఒక ఒక ప్రవక్తే కాదు, ప్రపంచానికి దేవుడయ్యారు, ప్రపంచానికి మార్గమయ్యారు, ప్రపంచానికి జీవమయ్యారు, ప్రపంచానికి సత్యమయ్యారని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం.